అక్క ఎంతసేపు అక్క ఆకలి అవుతుంది?
ఇక లేట్ అయితే తమ్మి.
బగారన్నమా? ఇగో బగారన్నం అయితే ఉమ్,
కనిపిస్తుందా అసలు వీడియోలా ఈ పొగలకి? చాలా రోజుల తర్వాత ఈ పెద్ద గిన్నె పెట్టినాం.
కొంచెం కలర్ తక్కువ ఉంది, కాకపోతే కలర్ తక్కువ ఉంది.
మసాలా వేయలే,
ఇప్పుడు మంజులు అయితే ఏం చేస్తుందంటే ఇంకా కొత్తిమీర నేను తెంపేది. నువ్వు ఎంతసేపు తెంపుతావు?
కొత్తిమీర పుదీనా తెంపుతుంది కూరలకి.
మూడు అన్నమాట. కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు అయితే పోస్తుంది.
ఎసరు ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? కొలిసే పోసిన.
అక్క పచ్చి బాటని కనపడ్డది అక్క నాకు. బిర్యానీ మీద ఈ బగారా మీద గుర్తు లేకపోయా. నాకు కూడా ఇప్పుడు గుర్తొస్తుంది అది బగారాలు వేస్తారని. పచ్చి చిక్కుడుకాయలు అనుకుని పట్టుకున్నా, ఇంత లడ్డు గింజలు ఉన్నాయి బావా అని.
మరి తెస్తే ఏమైంది?
నాకు బగారా మీద గుర్తులేదు.
కాదు ఉత్తిగా కూడా వండుకుందాంగా.
ఏమో నాకు గుర్తే లేదు ఇక, వాటి మీద గుర్తులేదు నాకు.
నాకు మస్తు ఇష్టం అది. అంగట్లలో వస్తాయి మంచిగా అది. అమ్మ ఎప్పుడు తేదా.